మోహిని మంత్రంలో మీరు ఎవరు ఎవరి పేరునైతే మీరు చేర్చి ఈ యొక్క మంత్రం చదువుతారో వాళ్ళు స్త్రీలైనా పురుషులైనా మీ భర్త అయినా మీ భార్య అయినా లేకపోతే మీ నుండి దూరంగా వెళ్ళిపోయినా ఎవరైనా సరే ఈ యొక్క మోహిని వశీకరణ మంత్రం ద్వారా వాళ్ళు ఎవరైనా సరే మీకు ఇరవై నాలుగు గంటల నుండి నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళు మీకు వశమయ్యి ఒక పవర్ఫుల్ గల మోహిని వశీకరణ మంత్రాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తాను అనమాట. ఈ యొక్క రిజల్ట్ అనేది ఎంత ఫాస్ట్గా ఉండిద్ది, ఏ విధంగా ఉండిద్ది తెలియజేస్తాను అనమాట. అయితే ఈ యొక్క మంత్ర ప్రయోగం అనేది మనం ఒక వ్యక్తి మీద ఏ విధంగా ప్రయోగం చేయాలి అనే దాని గురించి మీకు నేను ఒక క్లారిటీగా తెలియజేస్తున్నాను. మోహిని వశీకరణ మంత్రం ఇప్పటికి మన ఛానల్లో అనేక రకాలైన మోహిని వశీకరణ మంత్రాలు తెలియజేశాను. అత్యంత శక్తివంతమైన మంత్రాల్లోకెల్లా మోహిని వశీకరణ మంత్రం అనేది చాలా శక్తివంతమైనది అనమాట. ఎందుకంటే దా మోహిని అంటేనే ఆ యొక్క మాటలోనే ఒక వ్యక్తిని మీ వైపు మోహింపజేసి మీ వైపు వశీకరణ చేయటమే మోహిని వశీకరణ మంత్రం అన్నమాట. అంటే రిజల్ట్ అనేది ఏ విధంగా ఉండిద్దంటే ఈ యొక్క అక్కడ ఏ మోహినినైతే మీరు ఒక వ్యక్తి మీదకి ప్రయోగం చేస్తారో ఆ యొక్క మోహిని ఆ యొక్క స్త్రీ కానీ పురుషుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ మీదకి వెళ్ళి మీ మీద ప్రేమ కలిగించే బీజాక్షర మంత్రమే ఈ యొక్క వశీకరణ మంత్రం అన్నమాట. కాబట్టి ఎవరైనా సరే నేను చెప్పే ఈ యొక్క మంత్రాన్ని మీరు నేను ఏ విధంగా చెబుతానో ఆ విధంగా మీరు చేసినట్లయితే ఎటువంటి స్త్రీలైనా పురుషులైనా ఎవరు ఎవరైనా సరే మీకు దాసోహం అవటం అనేది జరిగిద్ది అన్నమాట. చాలామంది అంటుంటారు మంత్రతంత్రాల వల్ల ఏమి కాదని. మంత్రతంత్రం వల్ల అయింది కాకపోతే అది చేసే పద్ధతి అనేది కరెక్ట్గా ఉండాలి. అయితే దీన్ని మనం ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అంటే మీరు ఎవరినైతే విషయం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మీకు తెలిసిన వ్యక్తి అయి ఉండాలి, మీకు పరిచయమైన వ్యక్తి అయి ఉండాలి. అంతకుముందు వాళ్ళకి మీకు మాటల సంభాషణ జరిగి మధ్యలో ఏదన్నా విభేదాలు వచ్చి విడిపోయినా పర్వాలేదు, లేకపోతే మీ మాటలు వచ్చేసి మీరు పలుక్కోకుండా ఉన్న ఉన్నా పర్వాలేదు. అయితే మటుకి తెలుసున్న వ్యక్తి అయి ఉండాలి. ఇక్కడ మీకు ఈ డౌట్ వచ్చి మళ్ళీ మళ్ళీ ఇక్కడ మీకు ఒక చిన్న డౌట్ వచ్చింది మాట. ఏమని వచ్చింది, వాళ్ళు మాకు తెలుసు కానీ వాళ్ళంత పరిచయం లేదండి, మేము ఉద్యోగం చేస్తున్నాం, లేకపోతే మా ఇంటి ఎదురు, మా పక్క ఇంటి ఎదురు, మా వీధిలో ఉంటారు, లేకపోతే మా గ్రామంలో ఉంటారు, మా పల్లెటూరులో ఉంటారు, ఈ విధంగా చెబుతుంటారు అనమాట. ఒకవేళ మీకు ముఖ పరిచయం ఉంటే చాలు, పేరు తెలిస్తే చాలు అనమాట, ఆటోమేటిక్గా వాళ్ళు మీ వైపు మోహింప చేసి చేసుకోవచ్చు అనమాట. అటువంటి మంత్రం అనమాట. అయితే ఇక్కడ మీరు ఏం చేయాలి అంటే మీరు చేసేది ఏం లేదండి, ఈ యొక్క మంత్రం వచ్చేసి మీరు ఇరవై ఒక్క రోజులు అంటే మీరు పదకొండు రోజులు తగ్గకుండా ఇరవై ఒక్క రోజులు కంటిన్యూగా సాధన చేయాలన్నమాట. ఇక్కడ మీరు ఎటువంటి దీంట్లో పూజలు పురస్కారాలు ఏం ఉండమంటే చేత మీరు రుద్రాక్షమాల ఒకటి తీసుకుంటారు. రుద్రాక్షమాల లేకపోతే చేతి మీద లెక్కేసుకోండి. మీరు ఏం చేస్తారంటే గురువారం రోజున సాయంత్రం పూట మొదలు పెట్టండి. సాయంత్రం పూట మొదలుపెట్టి ఈ యొక్క మంత్రంలో అముకము అని ఉన్న చోట స్త్రీ కానీ పురుషులు కానీ ఎవరైతే ఉన్నారో ఆ యొక్క పేరుని చేర్చి ఈ యొక్క మంత్రము నూట ఎనిమిది సార్లు తగ్గకుండా మీరు ప్రతిరోజు కంటిన్యూగా సాయంత్రం పూట మాత్రమే చేయాలన్నమాట. ఈ విధంగా మీరు పదకొండు రోజులు తగ్గకుండా ఇరవై ఒక్క రోజు కంటిన్యూ చేయండి. కొమ్మలు తిరిగిన ఆడదైనా సరే మీ ఒళ్ళో వాలాలన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల మోహిని వశీకరణ మంత్రం అన్నమాట. ఇది చాలామంది రిజల్ట్ పొంది ఉన్నారు. ఇది ఇటువంటి మంత్రం ద్వారా ఇంతవరకు మన యూట్యూబ్ ఛానల్ ఎక్కడ కూడా మీకు దొరకదన్నమాట. ఇది ఒక అఘోరి తాంత్రిక రూపంలో జరిగిన వశీకరణ మంత్రం అన్నమాట. కాబట్టి ఎవరైనా సరే మీరు ఒక స్త్రీని కానీ పురుషుని వశం చేసుకోవాలనుకుంటున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీరు మంచిని ఉద్దేశించే వాళ్ళైతేనే మీరు, అంటే మంచి అంటే ఏంటంటే మీరు ఆ యొక్క స్త్రీని పెళ్లి చేసుకోవాలి అని గట్టిగా ఉన్న వాళ్ళు మాత్రం ఈ యొక్క మంత్ర ప్రయోగం అనేది చేయండి. ఎందుకంటే ఇది వందకు వంద శాతం రిజల్ట్ అనేది ఇచ్చింది. మరి ఇందులో ఎటువంటి అనుమానం సందేహం అయితే లేదు. కావాలంటే మీరు ప్రయత్నం చేసి చూసుకోవచ్చు అనమాట. కాకపోతే మీ కార్యకలాపాల మా కార్యకలాపాల కోసం ప్రయత్నం చేయొద్దు. మీరు నిజమైన ప్రేమను పొందడం కోసం ఎవరైతే ఉన్నారో మీ మీద కోపం వచ్చి అలిగి ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే మీ మీద కోపతాపాలతో దూరంగా వెళ్ళిపోయి ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే భార్య భర్తల మధ్య గొడవలు వచ్చి విడిపోయి ఉన్న వాళ్ళు కానీ, ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళ మీద ప్రయోగం చేసి మీరు అనుకున్న స్త్రీ కానీ పురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు వశం చేసుకోవచ్చు అనమాట. చాలా శక్తివంతమైన పవర్ఫుల్ గల వశీకరణ మంత్రం అన్నమాట. దీని గురించి నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే మంత్రానికి ఎటువంటి తంత్ర మంత్ర ప్రయోగాలు ఏమి లేవు. సీదా మీరు ప్రతిరోజు ఏ విధంగా అయితే మీరు సాయంత్రం పూట ఉదయం పూట మీరు పూజ చేస్తారో ఆ సమయంలో ఒక రుద్రాక్ష మాల ఒకటి తీసుకొని తీసుకొని ఈ యొక్క మంత్రం అనేది మీరు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు తగ్గకుండా చేయండి అన్నమాట. కంటిన్యూగా పదకొండు రోజులు కంటిన్యూగా చేయండి. అయితే మంత్రం అనేది తప్పు చదవకుండా చేసుకుని, ఇది అఘోర తాంత్రిక రూపంలో ఉండేది, ఇది హిందీలో ఉండేది కాబట్టి నేను తెలుగులో ఇస్తాను. చక్కగా నీట్గా నిదానంగా నూట ఎనిమిది సార్లు పూర్తి చేసుకొని పదకొండు రోజులు కంటిన్యూ చేయండి. ఇంకా లేదనుకుంటే ఒక ఇరవై ఒక్క రోజులు చేస్తుంటే మీకు తిరిగే లేదు అన్నమాట. ఎటువంటి ఆడదైనా సరే మీకు దాసోహం అవ్వాల్సిందే, ఇందులో ఎటువంటి అనుమానం సందేహం లేదు. వందకు వంద కాదు, వందకు రెండు వందల శాతం గ్యారంటీ ఇస్తాను. కాబట్టి మీరు ప్రయత్నం చేసి చూడండి, మీకు రిజల్ట్ అనేది అంత ఫాస్ట్గా ఉండదు. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.